హాయ్ గాయ్స్, నేను మా అన్న ఇద్దరం కలిసి తుమ్కూర
ఆకులకు ఆకులకు
తుమ్కూరకు మళ్ళీ బలుసురాకు పొడిసాకు ఇవన్నీ తెంపుకోవడానికి వెళ్తున్నాము. తెంపుకొని రావాలి కదా, ఎందుకంటే రేపే ఉన్నది వినాయక చవితి ఉన్నది కాబట్టి తొందరగా పోయి తెంపుకొని వస్తే ఇంటికాడ ఇంకేమన్నా పని ఉన్నా కానీ మనం చేసేసుకోవచ్చు. మన ఇంట్లో పెద్దోళ్ళకి అప్ప చెప్పేసి వాళ్ళు చేసేసుకుంటారు ఆ పని. ఏదైనా ఉంటే మిగతా పని గణపతి కాడ మేము చూసుకుంటాం కదా, అందుకే మేము వెళ్తున్నాము.
అవి ఏంటి ఆకు ఆకు గా తుమ్ముకూరు నాయన తుమ్ముకూరు ఒకటిదే.
మరి ఇక్కడ దొరకాలంటే మొత్తం ఇక్కడ సైడ్ పోవాలా, గట్టు సైడ్ పోవాలా, ఆ తోపును మొత్తం పూర్తిగా లాస్ట్ పోవాలా, ఇంకెక్కడ పోవాలా, చాలా దూరం ఉన్నది. పోయినాక చూపిస్తా. అక్కడ లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు పోయినాక అదంతా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి గైస్, మొత్తం ఈ గట్లకి వచ్చినాం.
జన్మ జై శ్రీరామ్ జై బోల్ భగవంత్.
ఇంట్లో దొరుకుతాయి కాబట్టి ఇక్కడ సైడ్ వచ్చినాం.
ఏ ఆగురా, నీ ఫోన్ తల్లకుండా
మొత్తము అడవి పందులు ఉండే ఏముండే ఇక్కడ, కానీ అడవి పందులు చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ బాగా.
పెద్ద పులి కూడా ఉంది.
మెయిన్ అదొకటి ఉన్నది మా ఊరికి, చెప్తే ఎవరు నమ్మరు కానీ ఒకటి పులి అయితే ఉన్నది. అందుకే ఎందుకో దూరం వెళ్ళా కూడా కొద్దిగా చెరువు అవతల చిన్న గట్టు ఉంది, దాని దగ్గరికి మాత్రమే వచ్చినాము.
రాజు తుమ్ముకూరు
చూడండి తుమ్కూరు బి ఉంది కదా ఈయన.
నాకు మా అయ్య
చూడండి లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది కదా. చూడండి గైస్.
వా రాజు దావత్ చేయాలా అంత లేదు. కొడుకు పాలు వస్తాయి కదా.
అవు
My God my God what God. ముప్పటి రాలుతాయి పడితే ఏం లేదు కానీ గణపతి పని రాదు.
చూసారుగా గైస్ లొకేషన్ ఎంత బాగుంది ఇక్కడ. మొత్తం తుమ్ముకూరకి ఇట్లా చూడండి, ఇక్కడ మొత్తం బండరాలే ఉన్నాయి మొత్తము. ఇక గట్టన అవన్నీ కామనే, కానీ జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే అడవి పందులు ఇట్లా ఉన్నాయి కదా, కొంచెం జాగ్రత్త ఉండబడుతుంది తప్పదు, జాగ్రత్త ఉండాలా. చూడండి లొకేషన్ ఎంత పీస్ఫుల్గా ఉన్నది చూడండి. ఇగో చూడండి చాలా అంటే చాలా బాగుంది. మ్యాక్సిమం ఇక్కడ మేమైతే ఎక్కువ రాము, ఎప్పుడో ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రం వస్తాం, ఎక్కువ రాము మేము. ఎప్పుడన్నా లైట్గా మా ఫ్రెండ్స్తో కలిసి టైంపాస్ కాకపోతే దానికి దీనికి వస్తాం. ఇగో బస్సు పండ్లు అయినాయి చూడండి. ఇగో ఇగో
అదే రాదా
చూడండి పండ్లు అయినాయి ఎంత బాగున్నాయంటే చాలా. బల్సూరు పండ్లు తిన్నో ఎంత బాగుంటాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి తెలుసా. చూడండి మేము పోయే కల్లాంటే ఇంకా వేరే వాళ్ళు తెంపిస్తూ ఉన్నారు ఆల్రెడీ. త్వరగా వెళ్తున్నాం, అందుకే ఒకటి కరెక్ట్ లేదు, దానివల్ల కొంచెం ప్రాబ్లం ఉన్నది. మా అన్న ఉరుకుతుండు చూడండి. ఇగో తెంపేస్తున్నాడు ఆల్రెడీ అక్కడ సైడ్ మొత్తము.
ఈ లైన్ చూడుకుని మన లైన్ చూడుకుని ఉన్నారు.
చూడండి వచ్చేసినాము ఆల్రెడీ చెట్టు దగ్గరికి అయితే దగ్గరికి వచ్చేసినాము. చూడండి ఒకసారి ఇవంతా మీదకి ఎక్కాలి మళ్ళా. తువ్వనేమో ఇట్లున్నది, చాలా రాళ్ళు జర్ర కాలు స్లిప్ అయ్యి పడితే మాత్రం రోగం వదులుతుంది. జాగ్రత్త ఇలా అలా వేస్తుంటుంది తావలాల. చూడండి ఇగో బల్సూరు పండ్లు అయితే చూడండి.
ఏ తాత
చూడండి ప్లేస్ ఎట్లుంది. ఇగో అవే చెట్లు. ఇగో
ఇంకోటి ఆడు.
సృష్టికే అసలంతు చిక్కని అందాలనందుకున్నా, ఆహా ఆశ్చర్యమే నింగికి నేలకి మధ్య ఊయలూగుతున్నా, ఇన్ని వింతలన్నీ ఒక్క ఈ చోటే చేరాయేలా. స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, రాజా వైభోగమే చెంపలే మీటనే.
పొడిచారు చూడండి ఫ్రెండ్స్, మా మీ అన్న చూరు మొత్తం పాసిపాకులు దింపుతుండు కూర్చొని. చూడండి ఇగో నేను ఈ బండ మీద ఉన్నా, ఇగో మా అన్ననేమో ఇక్కడ కింద ఉన్నారు. ఇగో మా అన్న సంచా పెట్టుకుంటుండు. చూడండి లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
దండం పెడుతుంది కావాలంటున్నాను.
ఇగో చూడండి
అరే అందరు
చాలు. పొడిసాకులు తెంపుతున్నాం ఫ్రెండ్స్ అంతా. ఇగో ఇవే పొడిసాకులు తెంపుతున్నాం మా అన్న ఆల్రెడీ మొత్తం ఆల్రెడీ తెంపేసుకున్నాం, అయిపోయింది. బలుసురాకు, పొడిసాకు, పాసిపాకులాకు మొత్తం తెంపుకున్నాము. ఇక ఆల్రెడీ తీసుకొని వెళ్తున్నాం. ఇవి ఆల్రెడీ ఇక ఆల్రెడీ మా అన్న వెళ్తుండు. రైట్, అందరికి బాయ్.